స్వాగతం. గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో గణేశ్ నిమజ్జనానికి సర్వం సిద్ధమైంది. నిమజ్జన కార్యక్రమం సాఫీగా జరిగేలా జీహెచ్ఎంసీ అన్ని ఏర్పాట్లు పూర్తి చేసింది. హుస్సేన్ సాగర్ చుట్టూ ఒక బాహుబలి క్రేన్, 10 పెద్ద క్రేన్లు సహా మొత్తం 40 క్రేన్లను ఏర్పాటు చేశారు. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా పోలీసులు పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేశారు. గణేశ్ నిమజ్జన ఏర్పాట్లపై మరింత సమాచారం మా ప్రతినిధి శివశంకర్ అందిస్తారు.
గణేశ్ నిమజ్జనానికి గ్రేటర్ హైదరాబాద్లో సర్వం సిద్ధమైంది. జలమండలి, జీహెచ్ఎంసీ, హైడ్రా, పోలీస్ శాఖ సమన్వయంతో గ్రేటర్ హైదరాబాద్లో నిమజ్జనానికి సంబంధించి అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. ప్రస్తుతం మనం హుస్సేన్ సాగర్ దగ్గర ఉన్నాం. హుస్సేన్ సాగర్ చుట్టుపక్కల మొత్తం ఒక బాహుబలి క్రేన్తో పాటు 10 భారీ క్రేన్లు, మొత్తం 40 క్రేన్లు ఏర్పాటు చేశారు. ఇప్పుడు ప్రస్తుతం మనం బాహుబలి క్రేన్ వద్ద ఉన్నాం. ఇక్కడ ఖైరతాబాద్ గణేశుడి నిమజ్జనం ఈ క్రేన్ వద్ద నుంచి పూర్తవుతుంది. ఖైరతాబాద్ గణేశుడి శోభాయాత్ర ఉదయం 6 గంటలకే ప్రారంభమవుతుంది. టెలిఫోన్ భవన్ నుంచి సెక్రటేరియట్ మీదుగా బాహుబలి క్రేన్ అంటే 4వ నెంబర్ క్రేన్ వద్దకు శోభాయాత్ర చేరుకుంటుంది. ఇక్కడ నుంచి గణేశుడి నిమజ్జనం పూర్తవుతుంది. ఆ తర్వాత మిగతా గణేశుల నిమజ్జనం ఇక్కడికి శోభాయాత్రగా ఇక్కడికి గణేష్ విగ్రహాలు చేరుకుంటాయి. పాత బస్తీ నుంచి అంటే బాలాపూర్ గణేశుడి శోభాయాత్ర ప్రారంభమై పాత బస్తీ నుంచి చార్మినార్, అదేవిధంగా మొజంజాయి మార్కెట్, లిబర్టీ నుంచి శోభాయాత్ర ఇటు హుస్సేన్ సాగర్ వద్దకు చేరుకుంటుంది. అటు ఎల్బీ నగర్, దిల్సుఖ్ నగర్ ప్రాంతం నుంచి వచ్చే గణేష్ విగ్రహాలు కూడా మొజంజాయి మార్కెట్ వద్దకు చేరుకుంటాయి. ఇటు మెహదీపట్నం నుంచి వచ్చే విగ్రహాలు అన్నీ కలిసి మొజంజాయి మార్కెట్ నుంచి శోభాయాత్ర హుస్సేన్ సాగర్ కు చేరుకుంటుంది. ఇటు మరోవైపు సికింద్రాబాద్ నుంచి వచ్చే వినాయక విగ్రహాలు కూడా ఈ హుస్సేన్ సాగర్ లో నిమజ్జనం చేయడానికి అన్ని ఏర్పాట్లు చేశారు. ప్రస్తుతం మనం చూడొచ్చు, హుస్సేన్ సాగర్ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా జీహెచ్ఎంసీ అన్ని ఏర్పాట్లు పూర్తి చేసింది. పర్యాటక శాఖ సహాయంతో 9 బోట్లు కూడా ఏర్పాటు చేశారు. 200 మంది గజ ఈతగాళ్లను ఎప్పటికప్పుడు 24 గంటలు అందుబాటులో ఉండే విధంగా ఏర్పాట్లు చేశారు. ఎక్కడ ఎలాంటి ఇబ్బందులు లేకుండా. మరోవైపు ఒకేసారి నిమజ్జనం జరుగుతుండగానే అటు వ్యర్థాలను తీసివేయడానికి కూడా అన్ని ఏర్పాట్లు చేశారు. 250 జేసీబీలను కూడా సిద్ధంగా ఉంచారు. టిప్పర్ వ్యాన్లు కూడా విధుల్లో ఉన్నాయి. వీటన్నింటినీ అంటే వ్యర్థాలను ఎప్పటికప్పుడు సేకరించి జవహర్ నగర్లోని డంపింగ్ యార్డుకు తరలించేలా కూడా అన్ని ఏర్పాట్లు చేశారు. మొత్తంగా 303 కిలోమీటర్ల మేర జీహెచ్ఎంసీ పరిధిలో శోభాయాత్ర జరగబోతోంది. ఈ ప్రాంతాలన్నింటినీ కూడా పోలీసులు సీసీ కెమెరాలతో నిఘా వ్యవస్థను కట్టుదిట్టం చేశారు. ఎక్కడికక్కడ సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి 13 కంట్రోల్ రూములు ఏర్పాటు చేసి వాటికి అనుసంధానం చేశారు. మొత్తం 30,000 మంది పోలీసులు సిబ్బంది విధుల్లో పాల్గొంటారు. అటు ఎలాంటి ఇబ్బందులు లేకుండా అత్యవసర పరిస్థితుల్లో అనువుగా ఉండేందుకు 8 మొబైల్ అంబులెన్సులు కూడా సిద్ధంగా ఉంచారు. అదేవిధంగా ప్రైమరీ హెల్త్ సెంటర్లు కూడా అందుబాటులో ఉంచారు. అటు గణేష్ ఉత్సవ సమితి కూడా ఉత్సవాలకు సంబంధించి, నిమజ్జనానికి సంబంధించి ఇక్కడ తిలకించడానికి వచ్చే భక్తులకు మంచినీటి సౌకర్యంతో పాటు టెంట్లు అన్ని ఏర్పాట్లు చేసింది. మొత్తంగా జీహెచ్ఎంసీ పరిధిలో ఇక్కడ హుస్సేన్ సాగర్ కావచ్చు, మొత్తం కృత్రిమంగా ఏర్పాటు చేసిన 72 కొలనులు ఉన్నాయి. అదేవిధంగా 250 నిమజ్జన ప్రాంతాలు హుస్సేన్ సాగర్, అదేవిధంగా సరూర్ నగర్ చెరువు కావచ్చు, ఇంకొన్ని ప్రాంతాల్లో కూడా ఎప్పటికప్పుడు నిరంతరం పర్యవేక్షించే విధంగా కంట్రోల్ రూమ్తో అనుసంధానం చేశారు. ఇబ్బందులు లేకుండా అన్ని ఏర్పాట్లు చేశారు. ఆధ్యాత్మిక వాతావరణంలో ప్రశాంతంగా నిమజ్జనం ముగియడానికి సర్వం సిద్ధమైంది. ప్రస్తుతం మనం చూడొచ్చు, నగరంలో ఎక్కడ చూసినా నిమజ్జన కోలాహలం కనిపిస్తోంది. భక్తులు కూడా నిమజ్జనానికి తిలకించడానికి భారీ సంఖ్యలో తరలి వస్తున్నారు. వారికి కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా పోలీస్ శాఖ, హైడ్రా కూడా నిరంతరం 24 గంటలు పర్యవేక్షిస్తోంది. శానిటేషన్ సిబ్బంది కూడా 15,000 మంది శానిటేషన్ సిబ్బంది 24 గంటలు విధుల్లో ఉంటున్నారు. ఎప్పటికప్పుడు పరిసరాలు కూడా పరిశుభ్రంగా ఉండేలా ఏర్పాట్లు చేస్తున్నారు. మొత్తంగా ఆధ్యాత్మిక వాతావరణం కనిపిస్తోంది. నిమజ్జనం ప్రశాంతంగా పూర్తయ్యేలా అటు ప్రభుత్వం కూడా అన్ని ఏర్పాట్లు పూర్తి చేసింది. శివశంకర్, దూరదర్శన్, హైదరాబాద్.